ఓం నమో వెంకటేశాయ. తిరుమల శ్రీవారి బ్రహ్మోత్సవాలు ఈ సాంప్రదాయం ఎప్పుడు మొదలైంది అనే దాని గురించి మనం తెలుసుకుందాము. అంటే దసరా ఉత్సవాల అంటేనే ఈ తిరుమల శ్రీవారి బ్రహ్మోత్సవాలు అని చెప్పచ్చు. ఏటా తొమ్మిది రోజుల పాటు జరిగే తిరుమల శ్రీవారి బ్రహ్మోత్సవాలను భక్తులు ఎంతో ప్రత్యేకంగా చూస్తారు. Tirumala Tirupati దేవస్థానం కూడా ఈ ఉత్సవాలను అంతే ఘనంగా చేస్తుంది. తిరుమలకు నిత్య కళ్యాణం, పచ్చతోరణం అనే పేరు ఉంది. ప్రతిరోజు అక్కడ ఏదో ఒక ఉత్సవం జరుగుతూనే ఉంటుంది. అయితే ఏడాదిలో తొమ్మిది రోజుల పాటు జరిగే బ్రహ్మోత్సవాలు మాత్రం ప్రత్యేకం. ఈ తొమ్మిది రోజుల తిరుమల పుష్పశోభితంగా ఉంటుంది. వివిధ అలంకరణలు, సాంస్కృతిక కార్యక్రమాలు, స్వామివారి వాహన సేవలతో భక్తులకు కనువిందు ఉంటుంది. ఏటా ఒకసారి మాత్రమే జరిగే బ్రహ్మోత్సవాలు అధిక మాసం వచ్చినప్పుడు స్వామివారికి రెండు బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తారు. ఒకప్పట్లో కొండపైన ఏడాదికి పది బ్రహ్మోత్సవాలు నిర్వహించేవారని చరిత్రకారులు చెప్తున్నారన్నమాట. అయితే ఈ బ్రహ్మోత్సవాల గురించి మనం వివరంగా తెలుసుకున్నట్టయితే ఎప్పుడు ప్రారంభమయ్యేది, అంటే ఎప్పుడు స్టార్ట్ చేశారు అనే దాని గురించి క్లియర్గా మనం ఇప్పుడు తెలుసుకుందాం. తిరుమలేశుని చరిత్రకు సంబంధించి క్రీస్తు శకము మూడు నుంచి నాలుగు శతాబ్దాల మధ్యకాలంలో సంగం సాహిత్యానికి చెందిన మామూల్ నార్ అనే కవి తిరువెంగడం ప్రాంతం చాలా సుందరమైన ప్రాంతమని, పండుగ పబ్బాలు జరుపుకుంటారని రాశారు. అలాగే ఎనిమిదవ శతాబ్దిలో అల్వార్లలో శ్రీనివాసునికి కీర్తి వైభవాల ప్రసక్తి ప్రశస్తి ప్రారంభమయ్యాయి. క్రీస్తు శకము ఆరు వందల పద్నాలుగులో పల్లవుల పాలనా కాలంలో తిరుమలకు వచ్చిన పల్లవరాణి సమవై శ్రీవారికి బ్రహ్మోత్సవాలు చేయాలని ఆదేశించారని తిరుమల శాసనాల్లో ఉన్నట్టు టీటీడీ శాసన అధ్యయనకారుడు సాధు సుబ్రహ్మణ్య స్వా శాస్త్రికి శిష్యుడైన చరిత్రకారుడు కృష్ణారెడ్డి అలియాస్ పెన్ గోపీకృష్ణ బీబీసీతో చెప్పారనమాట. తిరుమల ఆలయ ఉత్తరపు గోడపైన ఒకటవ కోపాత్ర మహేంద్ర పన్మార్ పరిపాలనా కాలంలో పద్నాలుగవ సంవత్సరంలో శక్తి విటంకన్ రాణి అయిన పేరుందేవి అని పిలిచే సమవై వేయించి శాసనంతో కోయిల్ అల్వార్ కోవిల్క్ కోవిల్ చెయ్యి అని ఉంది. అంటే కోవిల్ అల్వార్కు దేవాలయ నిర్మాణం అని అర్థం. తిరుమలలో శక్తివంతమైన దేవుడని చేరుకున్న తెలుసుకున్న సమవై ఆయనను దర్శించుకుందామని వచ్చారు. అప్పట్లో ఆమె భోగ శ్రీనివాసమూర్తి వెండి విగ్రహాన్ని దానికి సరిపడా నగలు తయారు చేయించి బహుమతిగా ఇచ్చారు. అక్కడ ఒక శాసనం కూడా వేశారు. అందులో ప్రతి పురటాసి మాసంలో స్వామివారికి ఉత్సవం జరపండి అని రాసి ఉంది. అలా దానికి బ్రహ్మోత్సవం అని పేరు పెట్టారు. పల్లవుల కాలంలోనే మొట్టమొదట బ్రహ్మోత్సవం ప్రారంభమైంది అని ఆయన చెప్పారు.
సమవై ఈ వేడుకలు నిర్వహించిన తర్వాతే ఏడాదికి రెండుసార్లు బ్రహ్మోత్సవాలు నిర్వహించే విధానాన్ని మొదలైందని పండితులు చెప్తున్నారు. పదహారవ శతాబ్దం నాటికి వైశాఖం ఆడి మాసాలు మినహాయిస్తే స్వామివారికి ఏడాదికి పది బ్రహ్మోత్సవాలు నిర్వహించేవారని ఆలయ శాసనాలు చెప్తున్నాయి. ఇక ఇవి కూడా మొత్తం పన్నెండు రోజుల పాటు జరిగేవని, మిగిలిన రెండు మాసాలు కూడా ఖాళీగా ఎందుకని ఎందుకు ఉండాలని చెప్ప చెప్పేసి అప్పటి రారాజులు తిరుమలలోని గోవిందరాజస్వామికి బ్రహ్మోత్సవాలు నిర్వహించేవారని కృష్ణారెడ్డి వివరించారు. పల్లవుల తర్వాత బ్రహ్మోత్సవాల ప్రాముఖ్యాన్ని గుర్తించిన వారు తొండను రాజులు, విజయనగర చక్రవర్తులు. వీరు ఒక్కొక్కరు ఒక్కొక్క నెలలో తమ తమ పేర్ల మీద ఉత్సవాలు జరిపిస్తూ వచ్చారు. అలా దాదాపు విజయనగర సామ్రాజ్యం పతనమయ్యే నాటికి మొత్తం పది బ్రహ్మోత్సవాలు జరిగేవి. అంటే ఏడాదిలో పన్నెండు నెలలుంటే పది మాసాలు బ్రహ్మోత్సవాలే ఉండేవి. ఇంకా రెండు మాసాలు కూడా ఎందుకు ఖాళీగా ఉండాలని భావించిన రాజులు ఆ రెండు బ్రహ్మోత్సవాలు తిరుపతి గోవిందరాజస్వామికి జరుపుతూ వచ్చారన్నమాట. తర్వాత ఈ బ్రహ్మోత్సవాలను ఏటా నాలుగు సార్లు నిర్వహించేలా పరిమితం చేశారు. వాటిని పురటాసి, రథసప్తమి, కార్తీక మాసంలో కైశిక ఏకాదశి, వైకుంఠ ఏకాదశి అంటే ముక్కోటి ఏకాదశి సమయాలలో నిర్వహించారు. తర్వాత తిరుమలకు వచ్చే భక్తుల రద్దీ, ముఖ్యంగా బ్రహ్మోత్సవాలకు వచ్చే భక్తుల సంఖ్య భారీగా పెరుగుతూ ఉండటంతో వాటికి ఎలాంటి ఆటంకం కలగకుండా ఏడాదికి ఒకసారి మాత్రమే బ్రహ్మోత్సవం నిర్వహించే ఆనవాయితీ మొదలైంది అని చెప్తారనమాట. ఇక చంద్రమానం చంద్రమాసం ప్రకారము ప్రతి మూడో ఏటా అధిక మాసం వస్తుంది. ఇలా వచ్చిన సమయంలో కన్యామాసంలో ఒక బ్రహ్మోత్సవం, దసరా నవరాత్రుల్లో మరో బ్రహ్మోత్సవం నిర్వహిస్తారు. అంటే దసరా నవరాత్రుల్లో మరో బ్రహ్మోత్సవం నిర్వహిస్తారు. ఆ సమయంలో భాద్రపదంలో నిర్వహించే వాటిని వార్షిక బ్రహ్మోత్సవాలు అని, కన్యామాసంలో నిర్వహించే వాటిని నవరాత్రి బ్రహ్మోత్సవాలని అంటారని కృష్ణారెడ్డి వివరించారు. అధిక మాసం రాని ఏడాదిలో సాధారణంగా కన్యామాసం, నవరాత్రులు కలిసే వస్తాయి కాబట్టి ఒకే బ్రహ్మోత్సవం నిర్వహిస్తారు. ఏడాదికి పన్నెండు నుంచి పది రోజులకు పరిమితమైన బ్రహ్మోత్సవాలు తర్వాత పరిణామాలతో ఇప్పుడు జరుగుతున్నట్టు తొమ్మిది రోజులకు చేరుకున్నాయి. వెంకటేశ్వరుడు బ్రహ్మోత్సవాల కోసం చక్రవర్తులు, రాజులు మాత్రమే కాదు, ఎందరో నవాబులు కూడా గ్రామాలు, భూములు, ఆభరణాలు, బంగారము, వెండి, ఆహార పదార్థాలు ఇచ్చి వేడుకలను కొనసాగించారు. తర్వాత ఈస్ట్ ఇండియా కంపెనీ ప్రతినిధులతో పాటు బ్రిటిష్ అధికారులు మహంతుల కాలంలో ఈ బ్రహ్మోత్సవాలకు పరంపర కొనసాగింది. Tirumala Tirupati దేవస్థానము పంతొమ్మిది వందల ముప్పై మూడులో ఏర్పడినప్పటి నుంచి ఇప్పటి వరకు ఏడాదికి ఒకసారి బ్రహ్మోత్సవాలు నిర్వహించే ఆచారాన్ని కొనసాగిస్తూ వస్తున్నారన్నమాట.
ఇది ఈ తిరుమలకు సంబంధించిన విషయం అని చెప్పొచ్చు. ఇలాంటి వీడియోలు వెంట వెంట పెడుతూ ఉంటాను. ఇలా తిరుమలకు సంబంధించిన అప్డేట్ వెంటనే ఇస్తూ ఉంటాను ఎప్పటికప్పుడు. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.